మీ అందరికీ ఎలా ఉన్నారు, బాగున్నారా? మా వదిన అయితే సాగు పని నుంచి వచ్చింది. ఎప్పుడు వచ్చావు వదిన?
నేను మధ్యాహ్నం వచ్చా.
నిన్న మధ్యాహ్నం వచ్చి వదిన అన్న ఇప్పుడు గుర్తొచ్చారా?
అమ్మా అట్టా ఏం కాదు, వాడు చేలో పనులు కానీ అయ్యే సరిపోయినాయి ఇంత ఇప్పుడు దాకా.
ఇందాకలా వీడియో పెట్టావుగా, అన్నయ్య వీడియో చూసి మా అమ్మాయి నిన్న అనంగా వచ్చింది, ఒక ఫోన్ కూడా చేయలేదు,
సర్ప్రైజ్ చేద్దామని చెప్పేసి చెప్పలా.
వీడియో పెట్టింది, ఎప్పుడు వచ్చింది ఇంకా రాలేదు ఇక్కడికి, మాట మాత్రం చెప్పలేదు అంటా ఉన్నాడు.
ఆహా
పొలం పనులు మొత్తం అయిపోయినాయా?
అయిపోయినాయి అన్నీ, ఇంకా అయిపోయినాయి. కోతలు ఒకటే ఆగింది, కోతలు కోసేసుకోవటం, పంట తెచ్చుకోవడం.
అరే అత్తరా
మన కాడ ఉండదమ్మ ఇది. చూడు ఎటు నుంచి ఎటు కోరుసుకుంటున్నాడు. అయ్యా అదిగో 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 అదిగో.
కోతి పిల్ల కంటే దారుణం. ఇంక చూడు.
హాయ్ అండి, ఎలా ఉన్నారు? బాగున్నారా? మేము కూడా చాలా బాగున్నాము. మా పిల్లలందరికీ, వదినకి, అన్నయ్యకి, తమ్ముడికి వీళ్ళందరూ జ్వరాలు వచ్చినాయి అంటే చాలా రోజుల నుంచి అంటా ఉన్నారు. కానీ రావడానికి నాకే కుదరట్లేదు, పొలం పనులన్నీ బిజీ బిజీ అయిపోయినాయి.
అదేలే పొలం పనులు ఉన్నాయి కదా.
ఇంకా అప్పటికి కూడా తమ్ముడికి కొద్ది చేలో పని ఉందని చెప్పేసి ఇంకా అన్నయ్యకి వీళ్ళందరికీ చూసి వెళ్ళాలని చెప్పేసి చాలా రోజులు అవుతుంది వెహికల్ కూడా రాక, అందుకని అయితే వచ్చేసాము, చూసేసాము, హ్యాపీ.
అత్త వచ్చిందని చెప్పేసి వాళ్ళ అల్లుడు అయితే చికెన్ కర్రీ అయితే చేయబోతున్నాడు ఇప్పుడు.
అబ్బో ఏ కట్ట.
ఇంకా వదిన అన్నయ్య వచ్చారు కదా చాలా తర్వాత, అందుకని చెప్పేసి బావ చికెన్ తీసుకొచ్చాడు. రేపు సండే, ఇంకా రేపే తీసుకొద్దాం అనుకున్నాం. ఇంకా అన్నయ్య వదిన వచ్చారని బావ తీసుకొచ్చేలేక ఇప్పుడైతే త్వర త్వరగా చికెన్ కర్రీ అయితే చేయబోతున్నాను. టమాటా, చిన్నులపాయి, పచ్చిమిర్చి అండి. ముందుగానే అల్లం అయితే నూరు పక్కన పెట్టేసుకున్నాను. మళ్ళీ టమాటా, పచ్చిమిర్చి, చిన్నులపాయ కూడా నూరేసుకున్నాను రోట్లో. నూరేసుకొని కర్రీ చేసేద్దాం. అయితే మరీ మెత్తగా కాకుండా పచ్చిమిర్చి, చిన్నులపాయి ఇంకా అల్లం అయితే నూరేసేసాను రోట్లో. అయితే కల్లుప్పు పసుపు వేసేసి ఉడకబెట్టేస్తున్నాను. ఈ బాగా ఉడికేసిన తర్వాత కర్రీ అనేది తాలింపు వేసేసుకుందాం. ఈ లోపు అయితే ఉడుకుతూ ఉంటాయి కదా, మూత పెట్టేసుకుందాం. మరో పక్క అయితే ఆయిల్ అయితే బాగా వేడైంది, తాలింపు వేసేసుకుందాం. అల్లం వెల్లుల్లి పేస్టు, టమాటా, పచ్చిమిర్చి, ఉల్లిపాయ, చిన్నుల్లిపాయ మొత్తం అయితే నూరేస్తాను. ఇంకా అవైతే తాలింపు వేసుకోవాలి. పట్టేసుకొని ఇట్లా కర్రీ వండుకునే దానికంటే రోట్లోనే నూరుకొని ఇంక ఈ విధంగా చేసుకుంటే టేస్ట్ అయితే చాలా బాగుండిద్ది. ముక్కలు ముక్కలు కట్ చేసినా కానీ అంత గ్రేవీ అనిపించదు మనకి. ఈ విధంగా అయితే గ్రేవీ చాలా బాగుండిద్ది. కర్రీ ఎలా చేస్తాను ఏందని చెప్పేసి చూస్తూ ఉండండి. మనకైతే టమాటా గ్రేవీ అంటే బాగా మగ్గింది కదా, లైట్గా పసుపు వేసేసుకుందాం. అదేవిధంగా కారం కూడా వేసేసుకుందాం. పసుపు కారం అయితే వేసుకున్నాం కదా, మొత్తం ఒకసారిగా కలిపి వేసేసుకుందాం.
అదేవిధంగా టేస్ట్ సరిపడా కల్లుప్పు కల్లుప్పు కూడా వేసుకొని ఒకసారిగా కలిపేసుకొని ఉడకబెట్టేసుకున్న చికెన్ కూడా కలిపేసుకుంది. ఒక పక్క చికెన్ కూడా ఉడుకుతూ ఉంది.
ఏ మొగలే నీళ్ళు.
సరేనండి, సుహాస్ బాబు అయితే ఏడుస్తూ ఉన్నాడు. కర్రీ మొత్తం తాలింపు వేస్తాను కానీ ఇంకా కర్రీలో వాటర్ పోసి ఒక రెండు నిమిషాలు ఉడకనిస్తే ఇంకా వదిన అయితే చేస్తూ ఉంది. త్వర త్వరగా అయితే ఇంక భోజనం తినేయచ్చు. మీడియంగానే పోయి నీళ్ళు. సరేనండి, లాస్ట్ అండ్ ఫైనల్గా అయితే కర్రీ అయితే ఉడికింది. ఇంట్లో చేసిన గరం మసాలా వేసుకుందాం. ఓకేనండి, చికెన్ కర్రీ చేయడం అయితే ఇంకా అయిపోయింది. వేడి వేడి రైస్ కూడా వండేసాను. ఇంకా చాలా తర్వాత ఇంకా అన్నయ్య వదిన వచ్చారని చెప్పేసి ఇంకా అందరం కలిసి అయితే ఒకసారిగా భోజనం చేస్తుంటే ఇంకా సంతోషమే వేరు అసలుకి. ఇంకా పిల్లలందరూ అయితే ఇంక చాలా ఆకలిగా ఉన్నారు. ఇంక సాహస్ బాబు స్కూల్ నుంచి వచ్చి ఇంకా అత్త అత్త అని చెప్పేసి ఇప్పుడు దా బాగా సరదాగా అయితే గడిచిపోయింది. ఇంకా అన్నయ్యకి వదినకి అయితే ఎంతో ఇష్టంగా చేశాను కదా, ఇంక అందరం కలిసి భోజనం అయితే చేస్తామున్నాము. ఇంకా పిల్లలందరూ ఒకసారి కలిస్తే ఇంకొకటి అల్లరండి అసలుకి. ఇంక అందుకని చెప్పేసి ఇంక వినడానికి మీకే కొంచెం డిస్టర్బ్గా ఉండిద్దని మీ ఇంట్లో పెట్టి వాయిస్ అయితే ఇస్తూ ఉన్నాను. ఇంకా వదిన అయితే వడ్డిస్తూ ఉంది భోజనం అయితే. ఇంక అందరం కలిసి భోజనం చేస్తూ ఉంటాము. మా సుహాస్ ఏమో ఇంకా ఒకటి అల్లరి అసలుకి, మామూలు గోల కాదు. సుహాస్ని సాహస్ బాబు ఇంకా ఆదర్శ మాలుడు అందరూ అయితే నాకు గలుపు నాకు గలుపు అంటూ ఉన్నారు. ఇంకా అందుకని చెప్పేసి పిల్లలందరికీ మా వదిన అయితే వడ్డిస్తుంటే నేనేమో ఇంకా ఆ విధంగా కలిపి వాళ్ళకైతే ఇస్తా ఉన్నాను. బావ అయితే ఇంక ఇప్పుడే చేతిలో కడుక్కొని వచ్చి ఇంకా బావ కూడా భోజనం వడ్డిస్తూ ఉన్నాడు. మా చిన్నల్లుడితో మరీ మామూలుగా కాదు, ఒకటే నవ్వులు అనమాట. వాళ్ళు చేసే అల్లరికి చాలా ఫన్నీగా గడిచిపోయింది మరి.
ఓకేనండి, మా చెల్లెళ్ళు భోజనం చేసేసి ఇంకా బావ కూడా భోజనం చేసేసి బయలుదేరుతున్నారు. ఇంక రేపు మధ్యాహ్నం కల్లా బయలుదేరతారు.
రేపు మధ్యాహ్నం కల్లా వెళ్తాం.
జాగ్రత్త. ఇది కూడా అంగన్వాడి వెళ్తున్నాడా?
అప్పుడేనా?
మా కూతురు వెళ్తా అంగన్వాడికి,
నా కొడుకు రెండు సంవత్సరాలేగా
అందుకనా.
ఏందో చెప్పాడు.
రెండు సంవత్సరాలు అయితే బాగానే ఎగురుతుండగా బడి పట్టడానికి ఏమి అయ్యా ఎగురుతున్నావుగా బాగానే.
టైం ఉందమ్మా.
పంపా పొద్దు
జాగ్రత్త
వద్దు వద్దు, పచ్చి చెప్పులు వేసుకుంటా నేను.
అమ్మా శ్వాసని.
బాయ్ మా. నో మాటలు నో పలకలు.
వద్దు, ఆడెవరు లేరు, రత్తి తాత కూడా లేడు.
వద్దులమ్మా, రాత్రి తాత లేవుడు,
తాత ఉంటే బాగుండు.
తాత రాలేదే, రారే విజయవాడలో ఉన్నాడు తాత, నేను ఫోన్ చేస్తలేరా.
తాత తాత విజయవాడలో ఉన్నాడు.
ఫోన్ చేద్దాం పా, మన ఇద్దరం ఉంటే ఫోన్ మాట్లాడదాం. ఓకేనండి, అన్నయ్య వదిన అయితే భోజనం చేస్తే ఇంక బయలుదేరారు. అంటే గుంటూరు కాదండి, పాతిపల్లిలోకి. సుబ్బు వాళ్ళు ఉన్నారు కదా, ఇంకా అత్తమ్మ మామయ్య కూడా విజయవాడలోనే ఉన్నారు. సుబ్బు వాళ్ళ దగ్గరికి అయితే ఇంక వెళ్తున్నారు. చేలో పని రేపు సుబ్బు వాళ్ళది అయిపోయిద్ది. రేపు సండే కదా, మధ్యాహ్నం నుంచి వెళ్తాము. ఆశ్రిత ఒక్కతే ఉంది, స్కూల్కి వెళ్ళడానికి ఇబ్బంది అని చెప్పేసి సరేలే వదిన వెళ్ళేటప్పుడు ఇటు వచ్చిపోండి, జాగ్రత్తగా వెళ్ళండి అని చెప్పేసాను. ఇంక ఈ వీడియో అయితే ఇంతేనండి. ఇంకా వదినలతో పాటు ఇంక అందరం భోజనం చేసినట్టే. పిల్లలకు కూడా స్నానం అది చేపించేసి నిద్రపుచ్చారు. వీడియోస్తే ప్లీజ్ లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేయండి. Bye bye.